హాయ్ ఫ్రెండ్స్,
హాయ్ ఫ్రెండ్స్, మీరు ఎలాగున్నారు? మేమైతే బాగున్నాం. ఇప్పుడు మీకు రెండో బుర్ర గృహం చూపిస్తున్నాం. అది అరకులోనే కాదు, మా ఊరు పక్కన కూడా ఉంది. అది ఇప్పుడు చూపిస్తాం. ఈ వీడియో స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూడండి. అది భయంకరంగా ఉంటుంది, ఇప్పుడే మీకు అర్థమవుతుంది నేను చూపించే వీడియోలో. ఇదిగో భయానికి కత్తులు, ఆ చీకటిగా ఉంటుందని టార్చ్ లైట్లు తీసుకెళ్తున్నాం.
లైట్లు కూడా తీసుకెళ్తున్నా.
ఎలాగుంటుందో తెలియదు భయానికి. ఇప్పుడు దాకా వెళ్ళలేదు మేమైతే, మా ఊరు పక్కనే. కానీ ఇప్పుడు మీకు చూపిస్తాం. దారి కూడా మూసుకుని పోయింది, సగం దూరం వచ్చాం. ఇప్పుడు మీకు చూపిస్తాం దారి కూడా రండి. ఇప్పుడు దాకా అప్పెక్కి ఎక్కి అలసిపోయాము. ఇంకా చాలా లాంగ్ ఉంది, అక్కడ వెళ్ళాలి చుట్టూ తిరిగి. ఇక చూస్తున్నారు కదా, అదే మా ఊరు. మీరు దూరంలో చూస్తున్నారు కదా, అదే మా ఊరు. అక్కడ నుంచి ఇక్కడికి చుట్టూ తిరిగి ఐదు కిలోమీటర్లాగా వచ్చాం ఇప్పటికి దూరం అయితే వచ్చాం. మొత్తానికి బుర్ర అయితే చూపించు, ఇంకా సగం దూరంలో ఉంది. అలా రాయి కనిపిస్తుందా? అదే గృహ అయితే అక్కడ ఉంది. ఇదిగోండి కింద డౌన్ డౌన్ చూపించరా. అది పొలాలు ఉన్నాయా, కింద కనిపిస్తున్నాయి పొలాలు. అలాగెళ్ళి అలా తిరిగి వచ్చాము. అవి కూడా సగానికి సగానికి మొత్తం కాఫీ తోటలే. కనిపిస్తుందా ఆ తునిసుబు అనేసి, అది అనంతగిరి మండలం. అది ఆ కొండ కనిపిస్తుంది కదా, అక్కడ క్యాంపింగ్ వీడియో ఒకటి చేస్తాం, చాలా ఇంట్రెస్టింగ్ ఉంటుంది చూడండి. అక్కడ నుంచి నైట్ అటు కింద సైడ్ చూస్తే వైజాగ్ మొత్తం కనిపిస్తుంది క్లియర్గా నైట్ పూట. అది కూడా మీకు తొందరలోనే ఆ వీడియో చేసి చూపిస్తాం. ఇదిగోండి బుర్రకైతే వచ్చాము, లాస్ట్లో బుర్రకైతే వచ్చాము. ఇప్పుడు లోపల వెళ్దాం, ఎలాగుంటుందో నీకు తెలియదు, మనకు తెలియదు. వెళ్ళచ్చు ఎలాగుంటుందో తెలీదు. వెళ్దాం చూపిద్దాం.
రండి వెళ్దాం.
అరే బామర్ది పాములు ఉంటాయి సరిగా.
ఉంటాయి ఉంటాయి, ఎవరికైనా తెలుసు.
అరే అయిపోడు ఈరా.
బాగా జాగ్రత్త,
ఇక్కడ వర్షం అయితే రాదు, ఇక్కడ మంటేసుకున్నారు వర్షం పడేటప్పుడు. ముందుకు వెళ్దాం, ముందుంది బుర్ర.
ముందుకు వెళ్దాం.
ఎవరు రావట్లేదు.
వావ్, ఎంత బాగుందో,
అరే నేనైతే భయపడుతున్నా.
బాగుంది. భయం కూడా వేస్తుంది. అంటే ఇదే ఫస్ట్ టైం, ఎప్పుడు రాలేదు.
అరే దోమలు తెర ఎందుకు కట్టారు అది?
చాలా బాగుంది కూడా, కానీ భయం కూడా వేస్తుంది.
ఆ సౌండ్ ఏంటి?
మొత్తానికి బాగుంది, చూద్దాం రండి. ఇటు సైడ్ ఏమన్నా వే ఉందేమో.
అడే అడే రే ఇదేంటి వాటర్ పడుతుంది ఇక్కడ?
వాటర్ అంటే పడుతున్న నీళ్ళు.
బయట వచ్చాక చాలా
లోపలైతే మొత్తం చెమటలు పట్టేసాయి. ఎంతో దూరం లేదు, సగం దూరం ఉంది కానీ బాగుంది.
మాకు భయం వేసింది కూడా.
భయం వేసింది, గబ్బిలాలు ఉన్నాయి లోపల. అటు సైడ్ వెళ్ళి చూద్దాం, అటు సైడ్ ఏమైనా ఉందేమో.
సైడ్ వెళ్దాం. బహుశా ఇదే పెద్ద గుహ అనుకుంటాను.
అరే ఏదో ఉంటాయి రే సరిగా.
చాలా అంటే చాలా బాగుంది కానీ భయం కూడా వేస్తుంది.
అది చిన్నదే, ఇది పెద్దది, రెండు చూపిద్దాం.
ఇది చాలా పెద్దది.
ఆ లైట్ రా, అయిపోయి లైట్
అరే అయిపోయాయండి రే. అమ్మ బా
ఏరా లైట్ అని ఇవ్వరా. చీకటి ఉందంతా.
అమ్మ బాబు,
ఇది చాలా పెద్ద గుహ. గబ్బిలాలు ఉన్నాయి.
ఆ సౌండ్ గబ్బిలాలు ఎగురుతున్నాయి అన్నమాట.
అబ్బా అదిగో.
లోపల మొత్తం గబ్బిలాలు ఉన్నాయి.
తిను
చూపించడానికి ప్రయత్నిస్తాం మేము. ఇక్కడైతే మొత్తానికి అయ్యో జంతువులు మట్టిన అంచులు కనిపిస్తున్నాయి.
ఉన్నాయి, గబ్బిలాలు ఉన్నాయి.
భయానికి భయం వేస్తుంది కొంచెం. చూడు పాము
అరే సరిగా పాములు కానీ ఏదైనా జంతువు ఉంటాయి సరిగా.
దా ఇదిగో చూపించాలి, అక్కడ గబ్బిలా ఎగురుతుంది అదిగో.
లోపల లైట్ కొడుతున్నా, కనిపిస్తుందా? అటు అటు కనిపిస్తుందా?
కరుస్తాయి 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 కనిపిస్తాయి,
లోపలైతే చూపిస్తాం. లోపల ఇంకా ఉన్నట్టుంది. ఇంకా గబ్బిలాలు అయితే ఇటు అటు ఎగురుతున్నా.
కరుస్తాయి సరిగా సరిగా.
జరుగుతున్నా.
నిజానికైతే ఇక్కడ చిన్న చిన్న ఇప్పుడు ఇక్కడ ఏదో పడుకుంటున్నట్టే ఉంది.
అరే సరిగా
ఇంతవరకు అనుకుంటా గుహ తెలియదు.
బామర్దాయ్
అక్కడ నుంచి చిన్న గుహ ఉంది, అక్కడైతే వెళ్ళలేము.
అయిపోయాయండి ఏదైనా ఉంటాయి కూడా.
ఇటు సైడ్ అంటే వెళ్ళలేము. చిన్న గుహ ఉంది, బాగుంది.
మొత్తానికి ఇది ఒక గుడిసెలాగా బాగుంది ఇది చూడడానికి. సరే ఇప్పుడు అవతల పెద్ద గుహను చూపిస్తాం మీకు. అవతల ఇక్కడ నుంచి అయితే సింపుల్గా రావడానికి అవ్వదు,
అవ్వదు,
హోల్ చిన్నది.
హోల్ చిన్న హోల్ చాలా
చాలా కష్టంగా ఉంది రావడానికి.
ఈ మొత్తానికి వెరైటీ వెరైటీగా ఉంది. ఇగో వాటర్ ఇగో చెమ్మ కారుతుంది, ఇది తడి ఆరలేదనమాట.
చాలా బాగుంది.
ఇన్ని రోజులు వర్షాలు పడ్డాయి కదా, చాలా పెద్ద వర్షాలు పడ్డాయి.
ఈ రోజు నుంచి కొద్దిగా ఎండ చేస్తుంది కాబట్టి
ఈ రోజు అయితే భారీ ఎండ కాసింది కాబట్టి కొద్దిగా పర్లేదు. అందుకనే
నీళ్ళు కొట్టి మొత్తం కింద ఓకే, బయటకైతే వచ్చేసాం.
బయటకు అయితే వచ్చాం. లోపల చాలా వేడిగా ఉంది, ఎందుకంటే గాలి ఆడదు లోపల, అందుకోసం వేడిగా ఉంది.
గాలో
ఇప్పుడు పెద్ద పెద్ద గుహలు వెళ్దాం. ఇదైతే పెద్ద గుహ.
పెద్ద గుహ,
ఇది ఇప్పుడు మీకు చూపిస్తాం, చివరి వరకు చూపించడానికి ప్రయత్నిస్తాం. మీరు కూడా చూడండి.
సరిగా పాములు ఉంటాయి. కింద కిందకు చూసినాడు అంటే.
ఇవైతే వాటరు మీద నుంచి పడుతుంది కదా చెమ్మ, ఇక్కడ చెమ్మ నుంచి ఇది అవుతుంది.
నీళ్ళు ఆ చెమ్మలోనే నిలబడ్డాయి కదా నీళ్ళు. గబ్బిలాలు బాగున్నాయి. మాకైతే భయం వేస్తుంది.
కొంచెం భయంగా ఉంది, కొంచెం అలాగే కొంచెం ఎగ్జైటింగ్గా ఉంది చూస్తుంటే, చూడడానికి బాగుంది.
లోపలంతా లైటింగ్స్ ఏమి ఉండవు కాబట్టి మొత్తం చీకటే. ఇగో గబ్బిలాలు బాగా గబ్బిలాలు గబ్బిలాలు అయితే మా లైటింగ్ చూసి
అదే మీద చూపించు, ఇవి గబ్బిలాలు ఎగురుతున్నాయి చూసారా? ఇగో చూసారా గబ్బిలాలు? ఈ మొత్తం గబ్బిలాలే, చాలా ఎక్కువ గబ్బిలాలు ఉన్నాయి, ఇగో ఎగురుతున్నాయి చూడండి మీరు.
ఈ లైట్ టార్చ్ లైట్లు కొడుతున్నాం కదా, అందుకే ఎగురుతున్నాయి.
వీటికి డిస్టర్బ్ చేసినట్టున్నాం మేము.
ఇదే పోతాయంటావు చూపి. ఇదో చలిమంట వేస్తున్నట్టున్నారు ఇక్కడ.
కాదు కాదు, ఇక్కడ గబ్బిలాలకు మంట ఎత్తినట్టున్నారు, చాలా పెద్దగా మంట ఎత్తారు ఇక్కడ. మంచి ప్లాన్లోనే వచ్చారు వాళ్ళు. ఇదిగోండి ఫ్రెండ్స్, నీళ్ళైతే ఇక్కడ నుంచి చాలా అయితే చెమ్మ కారుతుంది.
ఓకే, ఇదే లాస్ట్.
ఇక్కడ నుంచి సేకరించిన నీళ్ళు బాటిల్ ఎగస్ట్రానే అవుతుంది, బిందెలు బిందెలుగానే కారుతుంటాయి. కాకపోతే కింద ఇంకిపోతున్నాయి, చాలా వరకు పడుతున్నాయి నీళ్ళు.
ఏ లోపల వెళ్ళకండి.
లోపల వెళ్ళకు అంతే. ఇంకా అలా ఉందేమో కానీ వెళ్ళడానికి అవ్వదు.
ఇక్కడ నుంచి అయితే ఇంకా గుహ అయితే ఇక్కడ నుంచి లేదు. అటు నుంచి కొంచెం చిన్నగా ఉంది, అటు నుంచి పెద్దది ఉండొచ్చు. కానీ మనకైతే అలా అలా వెళ్ళడానికి సరిపోదు కాబట్టి ఇంకొంచెం అలా చూపిస్తాం మీకు. అంతే. ఈ గుడ్లు పెట్టినట్టున్నాయి ఇక్కడ చూడు.
మనుషులు పెట్టి పెట్టారు. ఇవి ఇక్కడ పిల్లలు గాజులు
మ్యాటర్ అది కాదు, ఇదిగో ఇక్కడ గాజులు పెట్టారంట. ఇదిగో దీన్ని పూ పూ పూజ చేస్తున్నారు అనుకుంటా ఇక్కడ రాయి రాయి. మొత్తానికి మూడు అంతస్తుల బిల్డింగ్ లాగా చాలా పెద్దగా అయితే ఉంది, చాలా పెద్దగా ఉంది ఇది. మీద వరకు మీరు చూస్తున్నారు కదా, అక్కడ దాకా ఉంది. ఇదైతే చాలా పెద్ద గుహ.
గబ్బిలాల కళ్ళు ఎలా మెరుస్తున్నాయో చూడండి.
మొత్తానికి ఒకసారి లైట్ ఆపు, ఒకసారి లైట్ ఆపు. ఆపితే ఇంత చీకటిగా ఉంటుంది, అస్సలేం కనిపించదు.
చీకటిగా ఉంటుంది.
అది బయట బయట కాబట్టి కొంచెం వెలుతురు వచ్చింది.
ఇదేమో బయట బయట మొత్తం వెలుతురు ఉంది.
అమ్మ బాబా ఉడికిపోతున్నారా నైనా లోపల వేడి.
లోపల అంటే ఫుల్ వేడిగా ఉంది, బయట వచ్చాక చాలా చల్లగా.
ఇంత ప్రెస్ మీరు ఈ వీడియోలో చూడగలిగింది ఇంతే, ఇంకేం లేదు. అవతల సైడ్ ఉందంటున్నారు, అవతల సైడ్ కూడా చూపించడానికి ప్రయత్నిస్తాను ఈ వీడియోలో. ఇంతవరకు ఈ వీడియోను చూశారు కదా, మీకు ఎలా అనిపించిందో కింద కామెంట్ రూపంలో మాకు తెలియజేయండి. మరిన్ని ఇంట్రెస్టింగ్ వీడియోతో మీ ముందుకు రావాలంటే మా DSN tribal vlogs ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
Like, share, subscribe.